ధర్నా చౌక్ దగ్గర ధర్నా పెట్టి మా నాయన ఒంటి మీద ఈగ వాళ్ళని ఇయ్యను అంటారు. నువ్వేమో రేవంత్ రెడ్డి గారికి ఇష్టం వచ్చినట్ల నోటికొచ్చిన కూతలు కూస్తావు. కానీ తప్పు చేసేటప్పుడు సిగ్గులేదా? తప్పు చేసేటప్పుడు తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజలు ఎనిమిది లక్షల కోట్లు ఈరోజు మింగేసి అప్పులపాలు చేసినప్పుడు సిగ్గుశరం లేదా? ఏ రోజు ఒక రోజు తిన్నదంతా కక్కాలని తెలివి లేదా? నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు జైలు జైలు పంపిస్తారో జైలు పోతారో అనే భయంతో మాట్లాడుతున్నావు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏ తప్పు చేయకుండా కేవలం ఒక డ్రోను నీ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేస్తేనే పద్నాలుగు రోజులు రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టి ఇబ్బందులు పెట్టిన రోజులు మర్చిపోయినావా బిడ్డ నువ్వు? ఏం తప్పు చేయకుండా. కానీ ఈరోజు తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల దొమ్ము సొమ్ము దోపిడీ చేసి ఇంకా ఇష్టం వచ్చినట్ల నోటికి వచ్చినట్ల మాట్లాడుతున్నావా నువ్వు? నోటికి హద్దు లేదు, అదుపు లేదు. గతంలో మాట్లాడుతుంటే నువ్వు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడొచ్చా ఈ విధంగా అంటున్నావు. మరి నీ సిగ్గు ఎక్కడ పోయింది? నీ భక్తి ఎక్కడ పోయింది? నీ భయం ఎక్కడ పోయింది? నీకు నీకంటూ ఒకటి, వేరే వాళ్ళకంటూ ఒకటి చట్టము కానీ రాజ్యాంగం కానీ మీ నాయనకు తిడితే వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రే కదా, వయసులో ఎంతటి వారైనా ఆ కుర్చీ గౌరవించాలి కదా. మరి నువ్వెందుకు గౌరవిస్తలేవు? ఎందుకు తిడుతున్నావు నోటికి వచ్చినట్ల? నువ్వు ఒక్క శాఖ తీసుకో ఈ రోజుకి. మీరు చేపట్టినటువంటి ఒక్క ప్రభుత్వం పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్ నవంబర్ ముప్పై తారీఖు వరకు మీరు చేసినటువంటి దోపిడీ ఇంత అంతనా? ఏ శాఖ తీసుకున్నా ఎక్కడన్నా దోపిడీ లేకుండా ఉందా? ఎక్కడన్నా అప్పుల పాలు కాకుండా ఉందా? విద్యుత్ శాఖ తీసుకుంటే దోపిడీనే, సివిల్ శాఖ తీసుకుంటే దోపిడీనే, ధరణి తీసుకుంటే దోపిడీనే. నీ మీ చెల్లెలు మీ మీ నాన్న గారాల పట్టి ముద్దుల బిడ్డ జాగృతి పేరు మీద, బతుకమ్మ పేరు పేరు మీద చేసినటువంటి దోపిడీ ఇంత అంత కాదు. కాళేశ్వరం దోపిడీనే. ఒక్క దోపిడీ అయినా దోపిడీ లేనటువంటిది ఉన్నదా? ఎక్కడన్నా అవినీతి లేనటువంటిది ఉన్నదా? ఎక్కడన్నా ఒక్కటన్నా కార్యక్రమాలు సక్రమంగా చేసిండ్రా? నీ అంతెందుకు సంతోషరావు చెట్లు చెట్లు నాటుతా అని చెప్పి హరితహారం చెప్పి చేసినటువంటి వేల కోట్ల రూపాయల దోపిడీ తెలియదా? ఏ ఒక్క దాంట్లోనన్నా మీరు దోచుకుంది, మీరు స్కాములు చెయ్యంది ఉన్నదా? ఏ దాంట్లోనన్నా అప్పుల పాలు చెయ్యంది ఉన్నదా? పేరుకు ప్రభుత్వం నడిచింది పదేళ్ళు, ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కుప్ప కూల్చేసి ఒక్క రూపాయి కూడా కనీసం ఒక్క రూపాయి లేకుండా ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఖజానా ఖాళీ చేసినటువంటి మీరు ఈరోజు మేము చేస్తున్నటువంటి ప్రజలు ప్రజలు మాకు ఇస్తున్నటువంటి ఆదరణ కానీ మేము చేస్తున్నటువంటి.